ఇది మీ- మీ- మీరు అన్నట్టే మోహన్ బాబుకి చిరంజీవికి పడదు అంటారు, నిజమేనా అండి అది? వీళ్ళల్లో టామ్ ఎవరు, జెర్రీ ఎవరు, టామ్ అండ్ జెర్రీ ఫైట్ లాగా ఉంటుంది అంటారు.
ఏమీ లేదు, అక్కడ చిరంజీవి కాపు, ఈయన కమ్మ, అర్థమైందా? ఇక్కడ కమ్మోళ్ళు ఒకప్పుడు డామినేట్ చేసేవారు. కాకపోయినా నా నటుడుగా కూడా అంత మంచి నటుడు. కాకపోతే ఇతను విలన్గా చిత్రీకరించారు దాసరి నారాయణరావు గారు.
ఓకే,
అక్కడ వచ్చి చిన్నప్ప దేవరని పొట్టేళ్ళు పున్నమనే సినిమాలో ఇతను ఆ వాయిస్, అతను ఆ లుక్, సిక్స్ ఫీటు విలన్గా వచ్చి, రియల్ లైఫ్ విలనేం కాదు.
అదేలేండి.
చిరంజీవి నేను ఒకేలా చేశాను, చిరంజీవి కంటే ఎక్కువ సినిమా చేసాడు ఈయన. నేను లిజన్ కానీ వీళ్ళందరూ ఈ టైప్లో ఉంటుంది. చెప్పాను కదా, సుపీరియారిటీ కాంప్లెక్స్ వాళ్ళు ఎవరు ఏం చేయలేరు. శోభన్ బాబు గారు ఒకసారి అన్నారు, అపార్థం చేసుకునే వాళ్ళు మాటలకి అర్థాలు వెతకూడదని, విజయ చిత్ర అనే మ్యాగజైన్లో ఎంత అనుభవంతో చెప్పాడు ఆయన.
అవునవును, ఆ.
అంచేత జనరల్గా అపార్థం చేసుకుంటారు కొంతమంది. నేను మంచి నటుడిని, ఒక యాభై సినిమాలు తీశాడు ఆయన, తీశాడా?
అదే అవును తీశారు.
ఫిఫ్టీ మూవీస్ పైన తీశాడు ఆయన, తెలుసా మీకు? ప్లస్ స్కూల్స్ పెట్టాడు, యూనివర్సిటీ పెట్టాడు. He was a very very successful man as a person.
Five hundred movies overall.
మరి చూడండి మరి, అంచేత నేను లిజన్ గారు మీరేంటి
సో ఈగో ప్రాబ్లమ్స్ అంటారు మీరు చెప్పడం,
ఈగో కూడా అనలేము, ఆయన యొక్క తత్వం అది, కాంప్లెక్సిటీస్ అంతే, ఈగో అనకూడదు.
సుపీరియారిటీ కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్, కాంప్లెక్సిటీస్ వల్ల. అంటే ఒకటండి, టామ్ అండ్ జెర్రీ ఫైట్ లాగా ఉంటుంది వీళ్ళిద్దరిది కూడా.
అవునవును, ఎవరు టాప్ ఎవరు జెర్రీ అని చెప్పలేను కానీ బట్ అతను డిప్లొమాటిక్గా ఉంటాడు.
ఒకటి చెప్పలేని పరిస్థితి. ఆ.
ఇప్పుడు బాలసుబ్రహ్మణ్య గారికి డిప్లొమాటిక్గా ఉండే అందరికీ డిప్లొమాట్స్కి ప్రెసిడెంట్ అతను, పెద్ద నటుడు, చాలా చాలా పెద్ద నటుడు బాలు గారు.
ఆ.
దాని తర్వాత చెప్పుకోవాలంటే మన చిరంజీవే. ఎవరిని బాధ పెట్ట, మిమ్మల్ని ఒకసారి చూశాడు అనుకోండి, ఆయన మీ పేరు మర్చిపోతాడు.
ఆ.
నేను నేను నేనండి నేను రఫీ, రఫీ నువ్వు తెలిసిపోటు రఫీ, నువ్వు మళ్ళీ పేరు చెప్తావేంటి అంటాడనమాట.
ఆ, ఆ, ఓకే.
మీ దగ్గర వినేసి మీకు అర్థమైందా?
ఆ, ఆ, ఆ.
మిమ్మల్ని హర్ట్ చేయడు.
అదేలేండి, కలుపుగోలుగా ఉంటాడు ఆయన.
యాక్చువల్గా వెరీ యాంగ్రీ పర్సన్, బట్ యాక్చువల్గా వెరీ హాట్ టెంపర్డ్ చిరంజీవి.
ఓకే,
ఒకే ఒకసారి చూసాను, జర్నలిస్ట్ మీలా ఎవరో మాట్లాడుతుంటే ఇది అవసరం అని లేచి వెళ్ళిపోయాడు.
అవును,
చాలా బాధ కలిగితే.
అదే ఆ ఫ్యామిలీ ఇష్యూస్ వైజ్ అప్పుడు జరిగిన.
జనరల్గా అతను చాలా చాలా మంచి బిహేవియర్ బయటికి అవసరం వస్తారు.
అంటే ఈ వీళ్ళిద్దరూ ఆ, టామ్ అండ్ జెర్రీనా వాలి సుగ్రీవులా అంటే అన్నదమ్ములు అంటూ ఉంటారు కదా, వాలి సుగ్రీవులా అనేది ఒకటి ఉంది. మీరేం చెప్తారు దీనికి?
యాక్చువల్గా యాక్చువల్గా వీళ్ళిద్దరికి కాంపిటీషన్ లేదండి. చిరంజీవి ఎక్కడో ఉన్నాడు, చిరంజీవి హ్యాస్ బికమ్ ఇద్దరు మట్టిలోంచి పుట్టారు. జనాలు అతను ఒక మెగాస్టార్ చేశారు, ఇతను ఒక స్టార్ అంతే. ఒక పిల్లను రకరకాల క్యారెక్టర్లు వేసి వాళ్ళు ఐదు వందల సినిమా చేయగలరు. హీరో ఐదు వందల సినిమా చేయలేడు. అతను రెండు వందలు రెండు వందలు కూడా అవ్వలేదు కదా అతనికి, ఎవరికి చిరంజీవికి. అది లెక్కేసుకోండి కొలమానం, అర్థమైందా మీకు?
అదేలేండి. ఆ.
అంటే ఇతను ఇతని రేంజ్ వేరు, అతని రేంజ్ వేరు. ఎవరు ఇచ్చారు రేంజ్? ప్రజలు ఇచ్చారు. అలాగని చెప్పేసి మని స్వగతంగా మంచోడా చెడ్డోడా అనకూడదు మనం. ప్రజలు చిరంజీవికి ఒక లెవెల్ పెట్టారు.
అదే.
ఓకేనా? అదేవిధంగా చిరంజీవి తమ్ముడైన అతనికి ఇంకో లెవెల్ పెట్టారు. ఎవరికి? ఎవరు మన పవన్ కళ్యాణ్కి. అదే నాగేశ్వరరావు గారు పెద్ద స్టార్ కొడుకు నాగార్జునకి ఇంతే పెట్టారు, వెంకటేష్కి ఇంతే పెట్టారు. మరి ఎందుకు పెట్టలేదు? మనం పుట్టినప్పటి నుంచి సినిమాలు తీస్తున్నాడు రామానాయుడు గారు.
అవును. ఆ! ఆ!
ప్రొడ్యూసర్ కొడుకు ప్రొడ్యూసర్ కొడుకు స్టార్ కొడుకు స్టార్ కొడుకు, ఆ స్టార్ కూడా మట్టిలోంచి వచ్చాడు. రామారావు గారు మట్టిలోంచి వచ్చాడు కాబట్టి ఈరోజు మాట్లాడుకున్నాం. రాజ్ కుమార్ కన్నడలో మట్టిలోంచి వచ్చాడు కాబట్టి మాట్లాడుకున్నాం. ఎంజీఆర్, శివాజీ గణేశన్ వాళ్ళ రేంజ్ వేరేగా ఉంటుంది. ఎంజీఆర్ రేంజ్
సో, స్వయం కృషితో పైకొచ్చినోళ్ళ లెక్క వేరుంటది.
ఎవడు ఏం చేయలేడు. రవితేజ నెక్స్ట్ ఎగ్జాంపుల్, ఒక అసిస్టెంట్ డైరెక్టర్ మాట్లాడితే ఇక్కడి నుంచి హైదరాబాద్ వ్యక్తి, హైదరాబాద్ ఉండేవాడు.
యెస్. సో, చిరంజీవికి అందుకే అంత వాల్యూ.
మీరు ఎందుకు కంపేర్ అని చెప్పానంటే ఇప్పుడు నెక్స్ట్లో వయసు అయిపోయిన తర్వాత హీరో అయినవాడు ఎవడో రవితేజ, అతను జనాల్లోంచి వచ్చాడు. మరి ఈరోజు కూడా మాస్ మహారాజా అతను.
యెస్. అదే.
అతను ఏ ఊరికి నాకు మా ఇంటికి వచ్చి ఫ్రెండ్లీగా ఉండేవాడు తప్పితే నా సినిమాలు ఏం చేయలేదు. అయినా ఎందుకు చెప్తానంటే తెలియాలి కాబట్టి. జనాల్లోంచి ప్రజల్లోంచి మట్టిలోంచి వచ్చిన వాళ్ళని ఎవరూ ఏం చేయలేరు. మిగతా వాళ్ళందరూ సిల్వర్ స్పూను. ఎవరెవరు సిల్వర్ స్పూను? ఈవెన్ ఎవరో పవన్ కళ్యాణ్ సిల్వర్ స్పూన్ కింద లెక్క, వాళ్ళ బ్రదర్ రామ్ చరణ్, ఇంకా బన్నీ, ఇంకా బన్నీ కొంచెం తక్కువ ప్రొడ్యూసర్ కొడుకు.
అంతే కదా మరి. ఆ!
అదేవిధంగా వెంకటేష్ కొంచెం తక్కువ, ఎందుకంటే ప్రొడ్యూసర్ కొడుకు. నాగార్జున సిల్వర్ స్పూను.
ఆ!
అంటే వాళ్ళ ఇమేజ్ కాదు కదా వాళ్ళది, వీళ్ళు ఎక్కడ ఉంటారు వీళ్ళ ఇమేజ్ మీకు అర్థమవుతుంది ఇప్పుడు మీకు.
అవును. అవునవును. అర్థమైంది నాకు.
అంచేత అది జనాలకు అందరికీ తెలియాలని నేను కొంచెం విపులంగా చెప్తాను చెప్తే వీళ్ళ మీద ఇష్టం వాళ్ళ మీద ఇష్టం. నాకు యాక్చువల్ మోహన్ బాబు అంటే చాలా ఇష్టం. నేను ఆయన దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళలేను, ఆయన దగ్గరికి కారు వేసుకెళ్ళాను సబ్జెక్ట్ చేయడానికి. అప్పుడే ఈ అబ్బాయిని పరిచయం చేశారు.
ఓకే.
అర్థమైందా మీకు? అంత అంత మంచి నటుడు అతను.